వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకొని రైట్ హార్ట్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో త్రికే రన్ మరియు జుంబా డాన్స్ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సంజీవ్ నగర్ లో హార్ట్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ అనిల్ కుమార్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ డాక్టర్ అభిలాష్ నిహార్ బాబు నరేష్ వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకుని త్రీ రన్ ఫర్ హార్ట్ హెల్త్ మరియు జుంబా డాన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పాల్గొన్నారు స్థానిక ప్రభుత్వ మెడికల్ కళాశాల నుండి హార్ట్ ఇన్స్టిట్యూట్ వరకు ప్రజల్లో కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు అనంతరం నిర్వహించిన జుంబా డాన్స్ లో అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి పట్టణ ప్రముఖులు వైద్యులు మరియు బంధుమిత్రులు శ్రేయోభిలాసులు ప్రైట్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు శరీర మాధ్యం తలుధర్మ సాధనం మనం ఏ కార్యక్రమం చేయాలా ముందు ఆరోగ్యం ఉండాలి దేశం ఆరోగ్యం ఉంటేనే మన భారతదేశం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచ ఉద్రోగుల దినోత్సవం సంబంధ సందర్భంగా ప్రైడ్ హాస్పిటల్ అధినేత అయినటువంటి అనిల్ గారు అభిలాష్ గారు ఎంతో ఉత్సాహంగా పండుగ వాతావరణం ఉన్నా కూడా ఖచ్చితంగా చేయాలనేటువంటి దాని మీద మెడికల్ కాలేజ్ నుంచి ప్రైడ్ హాస్పిటల్ వరకు చాలా అద్భుతంగా అదే సిఆర్పి అనేటువంటి రిజర్వేషన్ మంచి గుండె వస్తే ఎట్టుండదు అనేటువంటి దాని మీద గంగారెడ్డి ప్రజలకు కళ్ళ గట్టిగా చూసినటువంటి అనిల్ డాక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోటి ఎనభై లక్షల మంది ఈరోజు గుండెకు సంబంధించినటువంటి పోర్టులు చనిపోతుందంటే మనం ఆలోచన చేసుకోవాలి భారతదేశంలో ఇరవై ఐదు సంవత్సరం చిన్న చిన్న పిల్లలకు కూడా ఉండేపోటు వచ్చేటువంటి పరిస్థితి అంతా దీని మీద విస్తృతంగా ప్రజల్లో కూడా అవగాహన తీసుకురావాలనేటువంటి దాని మీద ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ అధినేత అయినటువంటి మా అనిల్ గారికి మా అభిలాష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చాలా మంది డాక్టర్లు ఏంటంటే పేషెంట్లు కావాలని కోరుకుంటారు కానీ ఆ ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించిన అనిల్ గారు కానీ అభిలాష్ కానీ వాళ్ళు ఏం కోరుకుంటారు అంటే ప్రజల ఆరోగ్యంగా ఉండాలి సంగారణ జిల్లా ప్రజలు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా హార్ట్ హార్ట్ స్ట్రోక్ రాకుండా చాలా సంతోషంగా ఉండాలనేటువంటి దాని మీద చేస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ ఇన్స్టిట్యూట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు దానికి సహకారం చేస్తున్నటువంటి మీడియా సోదరులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి వీళ్ళందరూ కూడా నిజంగా చెప్తున్నారు కదా వీళ్ళందరూ కూడా చాలా మంది స్టాఫ్ కానీ చాలా మంది వచ్చేసి ఉత్సాహంగా మూడు అంటే మూడు నిమిషాలు వచ్చినట్టు నిజంగా చెప్తున్నారు కదా మా సంఘాడి ప్రజల యొక్క సత్తా కూడా చూసినటువంటి యువ నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఏంటంటే లాపేక్ష కాకుండా ప్రజల ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది మంచి సంకల్పం తీసుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించినటువంటి వాళ్లకు ఆ భగవంతు కోరుకుంటా సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మన సంగారెడ్డి యొక్క ఆరోగ్య కేంద్రమే రైడ్ హాస్పిటల్ కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదం తెలియజేసుకుంటూ మీడియా సోదరులకు విన్నపం ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యలో సిగరెట్ తాగుతున్నారు ఒక్క సిగరెట్ తాగితే పదకొండు నిమిషాలు ఆయుష్ తగ్గిపోతుంది ప్రతిరోజు పది సిగరెట్లు తాగితే సంవత్సరానికి యాభై ఐదు గంటల ఆయుష్ తగ్గేటువంటి ప్రమాదం ఉంది కనుక దీని మీద విస్తృతంగా మీడియా కూడా ప్రత్యేకమైనటువంటి బాధ్యత తీసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళొచ్చే సంవత్సరం అనేటువంటిది ప్రపంచ హార్ట్కు సంబంధించినటువంటి దినోత్సవం జరుపుకోవద్దు ప్రపంచ ఆరోగ్యవంతమైనటువంటి దేశంగా మన భారతదేశం బదిల్లాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ తెలుగు తీసుకుంటాను జై హింద్ జై భారత్ గుడ్ మార్నింగ్ ఎవరిరాజ్ ముందుగా అందరికీ ఓల్డ్ హార్డ్డే శుభాకాంక్షలు సో ఈ ఓల్డ్ హార్డ్డే సందర్భంగా వచ్చేసి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ముఖ్యంగా మొనవేశాలండి నా భవి ధన్యవాదాలు సో ముఖ్యంగా ఈ ఓల్డ్ డే యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే సో ప్రతి ఒక్కరికి అంటే మనకి కరోనా తర్వాత చాలామంది చూస్తూ ఉన్నాము చాలామంది ఎంగేజ్లోనే గుండె కోటు వలన చాలామంది మరణిస్తూ ఉన్నారు సో చాలామందికి ఒక కైండ్ ఆఫ్ ప్యానిక్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతూ ఉన్నారు ప్రస్తుతానికి జరుగుతున్నట్టు ఈ ముఖ్య కారణం ఏంటంటే ఈ హార్ట్ అటాక్స్ పెరగడానికి మెయిన్గా వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ మీద అవగాహన లేకపోవడం ముఖ్యంగా యాక్టివిటీ అనేది తగ్గిపోవడం చాలామంది కరోనా సిచ్యువేషన్లో ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళకే పరిమితం అయిపోయి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ బాగా అలవాటు పడిపోయారు మనమే ఓటీటీలో అందరు డేటా ప్రతి ఒక్కరు కూడా ఓటీటీలోనే సినిమాలు చూడటం కానీ అసలు మొబిలిటీ అని చాలా తగ్గిపోయాయి సో మెయిన్ రీజన్ కరోనా తర్వాత హార్ట్ అటాక్ పెరగడానికి కారణం లైఫ్ స్టైల్ అనేది చాలా మార్పు అన్నమాట సో ఇందులో ముఖ్యంగా ఈ యాక్టివిటీ యొక్క అవగాహన కోసం డీకారెంట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది మరియు ఈ యాక్టివిటీ వలన మన బాడీ అనేది ఒక పాజిటివ్ రోజుకి ఉంటుంది ప్లస్ ఒక యాక్టివిటీ చేయడం వల్ల మన బీపీ కంట్రోల్లో ఉంటుంది షుగర్ కంట్రోల్లో ఉంటుంది మన బాడీ వెయిట్ కంట్రోల్ ఉంటుంది దీనివల్ల మన ఫ్యూచర్లో హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా తగ్గుతాయి ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే కొన్ని కారకాలు ఉంటాయి ఏంటి అంటే అది లైక్ మన వయసు బట్టి లేదంటే మన జన్యుపరమైన కారణాలు ఉంటాయి వాటి వల్ల అటాక్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి బట్ అటువంటి కారణాల వల్ల అటాక్ వచ్చినా కూడా డైలీ యాక్టివిటీ అనేది మన గుండెని ఎటువంటి అయినా ప్రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డైలీ యాక్టివిటీ మన ఏహెచ్ఏ అంటే అమెరికా హార్ట్ అసోసియేషన్ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి ఒక్కరు ప్రతిరోజు ముప్పై నిమిషాల వరకు యాక్టివిటీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈ తరుణం తర్వాత ఈ దుస్థితి నుంచి మనం బయటపడాలంటే ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా యాక్టివిటీ ప్రతి ఒక్కరు యాక్టివిటీ చేయడం ప్రతి ఒక్కరు స్టార్ట్ చేయాలి దీనివల్లనే మనం ఫ్యూచర్లో పెరుగుతున్న ఈ హార్ట్ అటాక్ అది రెండు అయినా సో ప్రతి ఒక్కరికి మరొకసారి ఎవరైతే Uh -huh. uh -huh. Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.